Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు మీ విషయంలోనే. Knight of Wands, the Sun, the Empress, Four of Pentacles, Ace of Wands, Two of Wands, Four of Swords, Wheel of Fortune, Five of Cups, Ten of Swords, Eight of Swords, Four of Cups, the Star, Five of Swords, bottom of the deck, Eight of Wands, Page of Swords, Nine of Cups, the Devil. ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ అయితే మీకు ఎటువంటి వాల్యూ అనేది ఇవ్వలేదు అనేది మనకైతే అర్థమవుతుందనమాట. చూసారు కదా, ఇక్కడ ఎక్కువగా 10 of Swords, 8 of Swords వచ్చాయి. ఈ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం అనేది చేశారనమాట. ఎటువంటి వాల్యూ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేదు. అంటే పాస్ట్లో మీకు ఈ వ్యక్తి ఏవైతే మాటలు చెప్పారో వాటిని ఈ వ్యక్తి అయితే నిలబెట్టుకోలేదనమాట. తను మీ విషయంలో ఎటువంటి మాటలు అయితే చెప్పారో అవి నిలబెట్టుకోకపోయినా కూడా మీరైతే the empress, ఈ వ్యక్తి పైన మీరు చూపించే ప్రేమ అంటే తను మీకు ఎటువంటి వాల్యూ అనేది ఇవ్వకపోయినా కూడా మీరు ఈ వ్యక్తి మీ ప్రపంచం అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. మీ మనసులో మీ పార్ట్నర్కి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఇచ్చారు పాస్ట్లోని. ఇక్కడ మనకి 8 ఆఫ్ వాండ్స్ వచ్చాయి. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే మనకి పేజ్ ఆఫ్ స్వేర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనమాట. మొత్తం అన్ని రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఏ రాశి వాళ్ళైతే చెప్పానో అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెసినేట్ అవుతుందన్నమాట. మీరు మీ పార్ట్నర్కి ఎంత ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చినా కూడా మీ పర్సన్కి మీరంటే వాల్యూ లేదు అనే విషయం మీరు తలుచుకున్న ప్రతిసారి కూడా మీపై మీకైతే చిరాకు అనేది కలిగేదనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మినిమం కూడా మిమ్మల్ని పట్టించుకునేవారు కాదనమాట. ఈ విధంగా మీరైతే పాస్ట్లో చాలా సఫర్ అయ్యారు ఈ వ్యక్తి వల్ల. 4 ఆఫ్ స్వర్డ్స్. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి ప్రతి చిన్న విషయానికి కూడా మీపై చిరాకు పడుతూ విసుక్కోవడం ఈ విధంగా చేసేవారనమాట. అంటే మీ తప్పు ఏమీ లేకపోయినా కూడా మీరు మీ పర్సన్తో మాట్లాడాలి అని చెప్పి ట్రై చేసిన ప్రతిసారి, అలాగే ఇక్కడ మీ పార్ట్నర్ని మీరు మీట్ అయినా కానీ వాట్సాప్లో మెసేజెస్ చేసినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా విసుగ్గా ఫీల్ అయ్యేవారనమాట. రిప్లై ఇచ్చేవారు కాదు. అంటే ప్రతి చిన్న విషయానికి కూడా కసురుకోవడం, మిమ్మల్ని తిట్టడం, చిరాగ్గా మీరంటే ఈ వ్యక్తికి కోపంగా బిహేవియర్ చేయడం. అంటే మీరు మంచిగా మాట్లాడినా కూడా ఈ వ్యక్తికి కోపం అనేది వచ్చేసేది అనమాట. ఎందుకంటే మీపై ఈ వ్యక్తికి ఎటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా లేవు. దానివల్ల మీరు ఎంత జెన్యున్గా, ఎంత అఫెక్షన్తో, ఎంత లవ్తో ఈ వ్యక్తితో మాట్లాడినా కూడా మీరు తనకైతే కోపం వచ్చేదనమాట. ప్రతి చిన్న విషయానికి కూడా మిమ్మల్ని తిడుతూ ఉండేవారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ మీరు ఫాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో అతి ప్రేమ అనేది చూపించారనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఉన్నా కూడా మీరు ఎక్కువగా ఈ వ్యక్తితో మాట్లాడడానికి ట్రై చేస్తూనే ఉండేవారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని బోర్గా ఫీల్ అయ్యేవారనమాట. అంటే మీతో మాట్లాడడం అనేది ఈ వ్యక్తికి నచ్చేది కాదు.
తన లైఫ్లో ఎవరైతే ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్తో ఎవరైతే ఉన్నారో వేరే అదర్ పర్సన్ మీరు కాకుండా, అంటే మిమ్మల్ని ఆల్రెడీ ఇక్కడ మోసం చేసి నమ్మక ద్రోహం చేసి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు కదా ఈ వ్యక్తి, వాళ్ళతో ఈ వ్యక్తి అయితే చాలా అట్రాక్షన్గా ఉండేవారు అనమాట వాళ్ళ విషయంలోని. అలాగే ఇక్కడ ఆ వ్యక్తితో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో గంటల కొలది మాట్లాడుతూనే ఉండేవారు అనమాట. మీరు ఎప్పుడు చూసినా కూడా మీ పార్ట్నర్ అయితే ఆన్లైన్లో ఉండడం, ఆ వ్యక్తితో చాటింగ్ చేయడం, ఇవే మీకైతే కనిపించేవన్నమాట. బట్ మీరు ఈ వ్యక్తికి కాల్ చేసేసరికి తను మాత్రం మీ విషయంలో సీరియస్ అయిపోవడం, కోపం పడిపోవడం, మీతో మాట్లాడడం తనకి నచ్చట్లేదు అని ఇరిటేషన్ అయిపోవడం, ఈ విధంగా చేసేవారనమాట. మీకు అసలు ఏమీ అర్థం అయ్యేది కాదు. ఎందుకంటే తను అప్పటి వరకు వేరే వాళ్ళతో చాలా బాగా చాటింగ్ చేసేవారు, చాలా బాగా మాట్లాడేవారు. బట్ మీరు మాట్లాడేసరికి, మీరు మెసేజ్ చేసేసరికి తన నుంచి రిప్లై వచ్చేది కాదనమాట. అంటే తను ఆన్లైన్లో ఉండి కూడా మీకు రిప్లై ఇచ్చేవారు కాదు. అలాగే మీరు కాల్ చేస్తుంటే తను కట్ చేస్తూ మీకు రిప్లై ఇచ్చేవారు కాదనమాట. మేబీ ఏదో ఒక టైంలో మీరు పదే పదే ఈ వ్యక్తికి కాల్ చేయడం వల్ల తను ఎవరితోటైతే ప్రజెంట్ మాట్లాడుతున్నారో ఆ టైంలో వాళ్ళతో మాట్లాడడానికి ఇబ్బందిగా కలిగి ఈ వ్యక్తికి మీ కాల్ అయితే లిఫ్ట్ చేసేవారనమాట. లిఫ్ట్ చేసి మీతో చాలా సీరియస్గా మాట్లాడేవారు. చిన్న విషయానికి కూడా కోపం పడిపోయేవారు అనమాట. మీకు ఏమీ అర్థమయ్యేది కాదు. అంటే మీరు ఏ తప్పు చేయలేదు, మీ పర్సన్ విషయంలో ఏ విధంగా కూడా మీరు తన్నే బాధ పెట్టే విధంగా మీరు బిహేవియర్ చేయలేదు. బట్ ఎందుకు తను మీతో ఆ విధంగా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు అనేది మీకైతే అర్థం అయ్యేది కాదనమాట. బట్ మీకైతే ఒక విషయం అయితే క్లారిటీ వచ్చింది, మీరు కాకుండా తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ అయితే ఉన్నారు. వాళ్ళతో అయితే మీ పార్ట్నర్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చాటింగ్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడుతున్నారు. వాళ్ళతో మాట్లాడుతుంటే మీ వల్ల తనకి డిస్టర్బెన్స్ వస్తుంది అనే విషయం వల్ల మిమ్మల్ని చిరాకు పడుతున్నారు. ఈ విషయం అయితే మీకు చాలా క్లారిటీ వచ్చిందనమాట. దానివల్ల మీరైతే చాలా ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి అన్నంతగా అయితే సఫర్ అయ్యారనమాట పాస్ట్లోని. ఎందుకంటే మీరు ఈ వ్యక్తిని దూరం చెయ్యాలి, అవాయిడ్ చెయ్యాలి, ఎందుకంటే తను మిమ్మల్ని బాధ పెడుతున్నారు. అంటే ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని ఏదో ఒక రకంగా తప్పు పడుతున్నారు, చిరాకు పడుతున్నారు, కోపం పడుతున్నారు. బట్ అదంతా కూడా ఈ వ్యక్తికి మీపై ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఆ విషయం మీకు అర్థమయ్యి ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, అంటే మీకు మీరే మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి మీకు అనిపించింది అనమాట. ఎందుకంటే మిమ్మల్ని మీరైతే ఎమోషనల్గా కంట్రోల్ చేసుకోలేకపోయారు, బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు అనమాట. బట్ మీరు ఎంత ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్పి ట్రై చేసినా, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీకు కావాలి, మీ పర్సన్తో మీకు రిలేషన్ కావాలి, బట్ మీరైతే హ్యాండిల్ చేయలేరు అనే విషయం అయితే మీకైతే అర్థమైపోయిందనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి ఆల్రెడీ మిమ్మల్ని అయితే దూరం పెట్టారు, మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే పట్టించుకోవడం మానేశారు. మీ రిలేషన్ అనేది ఆల్రెడీ తనైతే బ్రేక్ చేశారనమాట. అది మీకు అర్థం అవ్వక, అలాగే కొంతమందికి అయితే అర్థం అయ్యి కూడా ఏదో ఒక రకంగా మళ్ళీ తనతో మాట్లాడి మీ రిలేషన్ అనేది మళ్ళీ ఈ విధంగా స్టార్ట్ చేయాలి, కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, ఏవైతే మీ ఇద్దరి మధ్యన ఉన్నాయో అవన్నీ ఎండ్ చేయాలి అని చెప్పి మీకు మీరే ఒక స్టెప్ అనేది తీసుకోవాలి అని చెప్పి తీసుకునేవారు అనమాట. అయినా కూడా ఎటువంటి చేంజెస్ అనేవి వచ్చేవి కాదు. బట్ ఒకవైపు చూస్తే మీరు రిలేషన్ కావాలి, మీ పర్సన్ కావాలి, బట్ మీరైతే హ్యాండిల్ చేయలేరు. ఏమి చెయ్యాలో కూడా మీకు ఫాస్ట్లో అర్థం అవ్వక చాలా వరకు మీరైతే వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారనమాట ఈ రిలేషన్ విషయంలోని. అంటే మీరు చాలా ఫాస్ట్గా ఈ వ్యక్తి రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అంటే అవ్వలేరు కనుక మీరైతే చాలా వరకు ఎమోషనల్గా బాధపడుతూ వెయిటింగ్ ఎనర్జీలోనే ఉండిపోయారనమాట. చాలా స్లోగా అంటే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా స్లోగా ఈ వ్యక్తి లైఫ్లో నుంచి అయితే మీరు కొంచెం బయటకు వచ్చారనమాట. అంటే తన ఆలోచన నుంచి మీరు కొంచెం బయటకు వచ్చారనమాట. అది కూడా మీరు చాలా స్ట్రగుల్ అవుతూ, చాలా సఫర్ అవుతూ కూడా ఆ బందీలో నుంచి అయితే మీరు బయటకు వచ్చారు. బట్ అయినా కూడా మీరైతే మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూనే ఉండేవారనమాట. ఈ విధంగా మీ పార్ట్నర్ అయితే మీ ప్రేమని చులకనగా చూసారు, మీకు వాల్యూ అనేది ఇవ్వలేదనమాట. అంటే తను వేరే వాళ్ళ లైఫ్లోకి అట్రాక్షన్ తోటి వెళ్ళడం వల్ల, అంటే ఈ వ్యక్తికి ఎవరిపైన అట్రాక్షన్ ఉంటే ఆ టైంలో వాళ్ళపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ అనేది ఇస్తారు. అంటే ఈ వ్యక్తికి ఉన్నది జెన్యున్ లవ్ కాదనమాట, అట్రాక్షన్ మాత్రమే. ఈ వ్యక్తికి ఎవరిపై అట్రాక్షన్ ఉంటుందో ఆ టైంలో వాళ్ళతో చాలా ఎక్కువగా అంటే లవ్ అనేది చూపిస్తారనమాట. అంటే అది అట్రాక్షన్తో కూడిన లవ్ అనమాట, జెన్యున్ లవ్ కాదు. ఆ లవ్ అనేది చూపిస్తారు, చాలా కేరింగ్గా ఉంటారు. బట్ వాళ్ళ మీద ఉన్న అట్రాక్షన్ అనేది తగ్గిపోయిన తర్వాత ఈ వ్యక్తి మళ్ళీ వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ ఈ విధంగా చేసే వ్యక్తి అనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. బట్ ఈ వ్యక్తికి ఏంటంటే జెన్యున్ లవ్ అనేది అవసరం లేదు. ఆ ఎమోషన్స్ తోటే ఈ వ్యక్తికి అయితే అవసరం లేదనమాట. ఎందుకంటే డైలీస్ బిహేవియర్.
ఇదంతా కూడా పాస్ట్లో జరిగింది కదా. ప్రజెంట్కి వచ్చేసరికి మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరు ఎంప్రెస్లా కనిపిస్తున్నారు. మీ పర్సన్కి మళ్ళీ మీపై అట్రాక్షన్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. అది కూడా ఎందుకంటే ఇప్పుడు మీరు చేంజ్ అయ్యారనమాట. మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే మీ గురించి మీరైతే ఆలోచించుకుంటున్నారనమాట. పాస్ట్లో మీరైతే మీ పర్సన్ గురించి ఆలోచించేవారు, కానీ ఇప్పుడు మీ గురించి మీరు ఆలోచించుకుని మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి, మీరు సక్సెస్గా మీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి మీరైతే యాక్షన్ అనేది తీసుకున్నారు. మీ లైఫ్ అనేది ప్రజెంట్ అయితే సక్సెస్గా ఉందన్నమాట. అది కూడా కెరియర్ పరంగా మీరైతే ఫోకస్ చేశారనమాట. అంటే మీ లైఫ్ మీరైతే చూసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మీ లైఫ్లో మీరు అన్నీ కూడా హ్యాండిల్ చేయగలుగుతున్నారనమాట. అంటే ఎమోషన్స్కే వాల్యూ ఇవ్వకుండా మీరైతే ప్రజెంట్ అయితే కొంచెం ప్రాక్టికల్గా మారారనమాట. ప్రాక్టికల్గా ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. అంటే మీ లైఫ్ అనేది సక్సెస్గా ఉండాలి అని చెప్పి మీ కెరియర్లో మీరైతే సక్సెస్ సాధించాలి అంటే ఎలా ఉండాలి అంటే ఎమోషనల్గా ఉంటే సరిపోదు, పూర్తిగా ఎమోషనల్గా అయితే ఉండకూడదు అని చెప్పి మీరు కొంచెం ప్రాక్టికల్గా అయితే మారారనమాట. అంటే మీ లైఫ్లో మీరైతే ఏవైతే విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి. మీరు హ్యాండిల్ చేయలేను అని అనుకున్నవన్నీ కూడా ఇప్పుడైతే హ్యాండిల్ చేస్తున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. అంటే పాస్ట్లో మిమ్మల్ని చూసిన వాళ్ళు ఇప్పుడు చూస్తే మీరు అనే విధంగా అయితే మీరైతే మారిపోయారనమాట. అప్పుడు మీరైతే మీ లైఫ్లో అన్నీ ఉన్నా కూడా ఎమోషనల్గా బాధపడేవారు. అంటే పాస్ట్లో కూడా మీకు కెరియర్ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవన్నమాట. ఫైనాన్షియల్గా మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మీ వరకు మీరు హ్యాపీగానే మీ లైఫ్లో అయితే ఉండేవారనమాట. అంటే ఒకరిపైన ఫైనాన్షియల్గా బెండ్ అవ్వకుండా, ఎవరి సపోర్ట్ అనేది మీరు తీసుకోకుండా మీరైతే బాగానే ఉన్నారు పాస్ట్లోనే. ఫైనాన్షియల్గా కూడా, కెరియర్ పరంగా అన్నీ కూడా మీ లైఫ్లో మీకు అన్నీ ఉన్నా బట్ మీరు ఏంటంటే ఎమోషనల్ పర్సన్. అంటే మీరు ఎక్కువగా లవ్కి ఎక్కువగా ప్రయారిటీ అనేది ఇస్తారనమాట. ఎమోషన్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఎప్పుడైతే ఇస్తున్నారో మీ పార్ట్నర్కి మీరైతే చులకన అయిపోయారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని వాల్యూ లేకుండా చూసారు. ఎందుకంటే మీరు ప్రాక్టికల్గా ఆలోచించేవారు కాదనమాట. ఏదైనా కూడా మీరు ఎమోషనల్గానే ఆలోచించేవారు. బట్ మీ పార్ట్నర్కి అది నచ్చేది కాదనమాట. ఇప్పుడు మీరైతే ప్రాక్టికల్గానే ఉన్నారు, ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు. అంటే మీకు ఏది హ్యాపీనెస్ ఇస్తుందో అదే చేస్తున్నారు. అంటే మీ వరకు మాత్రమే మీరు ఆలోచించుకుంటున్నారు, మీ ఫ్యామిలీ మీరు.
ప్రజెంట్ అయితే ఇంకా ఎవరి గురించి కూడా ఆలోచించట్లేదు అనమాట. మీ లైఫ్లో మీరైతే సక్సెస్ఫుల్గానే లీడ్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్కి మిమ్మల్ని చూసి, అంటే మీరు ప్రాక్టికల్గా మారిపోయారు కదా, ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా. అంటే మీరు ఫాస్ట్లో ఎమోషన్స్కి ఎంత వాల్యూ ఇచ్చినా మీ లైఫ్లో మీరైతే ఈ విధంగా సఫర్ అవుతూనే ఉన్నారనమాట. అంటే మీరు ఎవరిని నమ్మినా కూడా వాళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉండేవారు అనమాట. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, నైబర్స్ అవ్వచ్చు, ఇక్కడ కొలీగ్స్ అవ్వచ్చు. లాస్ట్కి మీరు ఎవరినైతే లవ్ చేశారో ఆ వ్యక్తి ఎవరైనా కూడా అవ్వచ్చు. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళు మిమ్మల్ని ఏదో రకంగా చీట్ చేసేవారు అనమాట. అలాగే కెరియర్ పరంగా కూడా. దానివల్ల మీరైతే ప్రజెంట్కి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్ అయిపోయారనమాట. ప్రాక్టికల్గానే ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. అంటే మీ గురించి మీరే పూర్తిగా ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారనమాట. ఎవరిని కూడా నమ్మట్లేదు, ఎవరి విషయంలోని కూడా ఎమోషనల్గా మీరు డిపెండ్ అయి ఉండట్లేదు. మీ లైఫ్లో ఎలా ఉంటే మీకు హ్యాపీనెస్ వస్తుంది, మీ లైఫ్లో ఎలా ఉంటే మీకు సక్సెస్ అనేది వస్తుంది, ఇది మాత్రమే మీరైతే ఆలోచిస్తున్నారనమాట. ఇది మాత్రమే మీరైతే చేస్తున్నారు. అంటే ఫాస్ట్లో ఓన్లీ ఎమోషన్స్ అని చెప్పి మీరైతే ఈ విధంగా కళ్ళకి గంతులు కట్టుకుని చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వారు అనేది మీరైతే తెలుసుకోలేకపోయేవారు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్గా మీరు ఫీల్ అవ్వడం వల్ల. బట్ ఇప్పుడు మీరు ఈ కళ్ళకి గంతులు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఓపెన్ చేసేసారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వారు అనేది మీకు బాగా అర్థమైందనమాట. దానివల్ల ఇప్పుడు మీరు ఎవరిని కూడా నమ్మట్లేదు. ఈ విధంగా స్ట్రాంగ్గా మీ లైఫ్లో అయితే ఉన్నారనమాట. చాలా చేంజ్ అయ్యారు మీరైతే. ఇప్పుడు మీ పర్సన్కి అదే బాగా నచ్చుతుందనమాట. నిజానికి ఈ వ్యక్తికి అట్రాక్షన్ ఉన్నప్పటికీ కూడా, the devilish behaviour ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తికి ఏంటంటే స్ట్రాంగ్గా ఉండడం, ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలగడం, ప్రాక్టికల్గా ఆలోచించడం, అంటే పూర్తిగా ఎమోషనల్గా ఫీల్ అవ్వకుండా కొంచెమైనా ప్రాక్టికల్గా ఆలోచించాలి. కొంచెమైనా మనం సెల్ఫ్ లవ్ అనేది చేసుకోవాలి. మన గురించి మనం ప్రయారిటీ అనేది ఇచ్చుకోవాలి. ఎమోషనల్గా బాధపడినప్పటికీ కూడా దేనికి ఎంత ఇవ్వాలో అంతవరకునే వాల్యూ ఇవ్వాలి. ఏది ఏమైనప్పటికీ కూడా అన్నీ హ్యాండిల్ చేయాలి, ఏదైనా కూడా బ్యాలెన్స్ చేసుకోగలగాలి. ఈ విధంగా ఉంటేనే మీ పార్ట్నర్కి బాగా నచ్చుతుందనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి మైండ్ సెట్ అలాంటిదే కదా. మీరైతే ఎవరిని కూడా ఎమోషనల్గా బాధ పెట్టే వ్యక్తి అయితే కాదు కదా. బట్ మీరేంటంటే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఎవరి వల్ల మీరు ఎమోషనల్గా బాధపడే అవకాశం అనేది రాకుండా చూసుకుంటున్నారనమాట. ఎవరి వల్ల కూడా మీరు ఎమోషనల్గా బాధపడకూడదు అని చెప్పి మీకు మీరైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారనమాట. మీకు మీరైతే ప్రొటెక్షన్ అనేది చేసుకుంటున్నారు. ఎవరిని కూడా నమ్మట్లేదనమాట. ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచి ఈ విధంగా మీ లైఫ్లో మీరైతే ఎంప్రెస్ లాగా అయితే మీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారనమాట. మీ లైఫ్లో ఉన్నవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, హ్యాండిల్ చేసుకుంటూ, హ్యాండిల్ చేయలేను అనుకున్నవన్నీ కూడా మీరు హ్యాండిల్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నారనమాట సక్సెస్గా. మీ లైఫ్లో మీ ఎమోషన్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. మీరు మీకు ఏది నచ్చితే అదే చేస్తున్నారనమాట. మీ లైఫ్లో ఇక్కడ గ్రోత్ అనేది చూసుకుంటున్నారనమాట. ఇక్కడ కెరియర్ పరంగా ఇప్పుడు అదే మీ పర్సన్కి మీలో బాగా నచ్చుతుంది. ఎందుకంటే పాస్ట్లో మీరు ఎమోషనల్ పర్సన్ కదా, బట్ ఇప్పుడు మీరు ఎంప్రెస్ లాగా ఎప్పుడైతే మారిపోయారో, అంటే కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. రెండు కూడా మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే మీరు బాగా నచ్చుతున్నారనమాట. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీరు మీ పర్సన్కి కొత్తగా కనిపిస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అనమాట. అంటే మీ పర్సన్ తన లైఫ్లో హ్యాండిల్ చేయలేను అని చెప్పి భయపడేవి కూడా మీరైతే హ్యాండిల్ చేయగలను అన్నంతగా స్ట్రాంగ్గా మీరైతే మారిపోయారు. ఇప్పుడు ఈ వ్యక్తికి అదే బాగా నచ్చుతుంది మీ విషయంలోనే. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా కూడా సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళు ప్రయారిటీ ఇచ్చుకుంటూ ఉంటేనే ఎదుటి వాళ్ళకి బాగా నచ్చుతారనమాట. ఎదుటి వాళ్ళు కూడా మనకి వాల్యూ అనేది ఇస్తారు. బట్ ఎప్పుడు కూడా మనం ఎమోషనల్గా ఎదుటి వ్యక్తులపై డిపెండ్ అయిపోతామో వాళ్ళకి మనం చులకన అయిపోతామన్నమాట. పాస్ట్లో మీరు ఆ విధంగానే చులకన అయిపోయారు, వాల్యూ లేకుండా అయిపోయారనమాట మీ పర్సన్ దగ్గర. బట్ ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ దగ్గర మీరైతే చాలా కొత్తగా కనిపిస్తున్నారు, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు అనమాట. ఏదైనా హ్యాండిల్ చేసుకోగలను అనే విధంగా అయితే మీరు మీ పర్సన్కి అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరు బాగా నచ్చుతున్నారు అనమాట. అలాగే ఇక్కడ కెరియర్ పరంగా మీకు యూనివర్స్ ఇచ్చే ఎనర్జీస్ ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా అవసరం వస్తే కనుక మీరు ఎవరైనా సపోర్ట్ కూడా మీరు తీసుకోండి. చెప్పాను కదా, సెల్ఫ్ లవ్. మీకు మీరైతే ముందు సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి. చూసారా ఎంత యాక్యురేట్గా వస్తుందో రీడింగ్. మీ లైఫ్లో ఏది వచ్చినా కూడా ఇక్కడ న్యూ ఆపర్చునిటీస్, ఇక్కడ కెరియర్ పరంగా ఏవి వచ్చినా కూడా మీరైతే యాక్సెప్ట్ చేయండి. అలాగే ఇక్కడ ఎవరైతే న్యూ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్నారో, కెరియర్ పరంగా కెరియర్ గ్రోత్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీకైతే న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి.
మీరైతే వాటికి welcome చెప్పండి. అలాగే మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీ కెరియర్లో మీరు ముందుకి వెళ్ళాలి అంటే, బాగా ఎదగాలి అంటే మీరు బాగా తెలిసిన వాళ్ళు, కెరియర్ గురించి బాగా తెలిసిన వాళ్ళకి, అలాగే మీకు బాగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, సజెషన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. మీకు నమ్మండి, మీ లైఫ్లో మీరైతే కెరియర్ పరంగా మీరైతే ముందుకు వెళ్తారు. బట్ మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. అప్పుడే మిమ్మల్ని వద్దు అని చెప్పి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళే మీ దగ్గరికి అయితే తిరిగి వస్తారు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, హార్డ్ వర్క్ అనేది చేసుకోండి, సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో మీరైతే మెరాకిల్స్ అయితే చూస్తారు. మీరు ఊహించలేనంతగా మీ లైఫ్ అనేది హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మీ లైఫ్లో మీరు ఊహించలేనంత హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో మీరు చూస్తారు. హోప్తో అయితే ఉండండి. మీ లైఫ్లో ఉన్న డార్క్నెస్ అంతటినీ కూడా రిమూవ్ చేసేయండి. మీ లైఫ్లోకి కొత్త వెలుతురు, వెలుగు అనేది రాబోతుంది. హోప్తో అయితే ఉండండి. చూసారు కదా లైట్, ఈ డార్క్నెస్ అంతా కూడా వెళ్ళిపోయి మీ లైఫ్ అనేది కాంతివంతంగా మారబోతుంది అని చెప్పి యూనివర్స్ అయితే మనకి గైడెన్స్ ఇచ్చారనమాట. సజెషన్స్ కూడా ఇచ్చారు. తప్పకుండా ఈ రీడింగ్ అనేది అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మీరు కెరియర్ పరంగా మీరైతే సక్సెస్ అనేది పొందబోతున్నారనమాట. బట్ ఇక్కడ సెల్ఫ్ లవ్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి. అలాగే ఇక్కడ మీరు నమ్మాలి. మీ లైఫ్లో మీరైతే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఆ క్లెయిమ్ it అని చెప్పి కామెంట్లో రాయండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అందరినీ కూడా అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.